ఓకే.
నాలెడ్జ్ ఉండి ఇప్పుడు మ్యాలిగ్నెంట్
అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం కూడా ఒక రీజనా? వన్ ఆఫ్ the reason.
ఒక రీజనేనండి.
Okay.
Immunity అంటే బేసిక్ బాడీకి అక్కడ ఏం జరుగుతుందని తెలియాలి.
హా!
తెలిసి అక్కడ కావాల్సిన సెల్స్ పంపించాలి. ఇప్పుడు వైరస్ వచ్చిందనుకోండి, యాంటీబాడీస్ పంపించాలి.
హ్మ్. హ్మ్.
అలాగే బ్యాక్టీరియా వచ్చిందనుకోండి, వైట్ బ్లడ్ సెల్స్ పంపించాలి.
హ్మ్.
అలాగే Cancer వచ్చినప్పుడు అక్కడ ఒక టిష్యూ ఫార్మింగ్ సెల్స్ పంపించి మొత్తం దాన్ని క్లోజ్ ఆఫ్ చేయాలి.
ఓకే.
సో ఇలాగే డిఫరెంట్ నాలెడ్జ్ ఉండాలి. ఆ ఇమ్యూనిటీలోని ఆ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు Cancer ఎక్కువ అవుతుంటుంది.
Okay. ఓకే.
మనకి ఇంకొకటి ఏంటంటే సైకలాజికల్గా చూసుకున్నప్పుడు క్యాన్సర్కి రూట్ కాజ్ ఎమోషన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఎందుకంటే దశమహావిద్యలు 10 డిఫరెంట్ ఎమోషన్స్ కింద ఫార్మ్ అవుతారు మన బాడీలోని.
హ్మ్.
సో జాలి, పాపం
హ్మ్.
అనే ఎమోషన్ వల్ల Cancer వస్తుంటుంది.
ఓకే.
ఎక్కువ అయ్యో పాపం, అయ్యో వాళ్ళకి అలాగ అయింది, అయ్యో, లేకపోతే మనకైనా కానీ సెల్ఫ్ పిటి, నాకేంటి ఇలాగ అయిపోయింది, నా లైఫ్ ఎందుకు ఇలాగ అయింది, లేకపోతే అయ్యో పాపం వాడికి అప్పుడే ఇది అయ్యిందా అది అయ్యిందా అని ఎక్కువ పాపం ఎక్కువ జాలి చూపించే వాళ్ళకి Cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. Okay. ఓకే. ఎక్కువగా థింక్ చేసి అంటే ఈ రకంగా ఎక్కువగా థింక్ చేసే వాళ్ళకి ఎక్కువ Diabetes వస్తదని విన్నాను కానీ Cancer వస్తుందని ఇప్పుడే వింటున్నాను.
Diabetes మనకి జడ్జ్మెంటల్ ఎర్రర్ అండి.
ఓకే. అంటే ఒక అసహనం, అసహనంలోంచి వచ్చింది.
జడ్జ్మెంట్ ఏంటి, నాకు అన్యాయం జరిగింది, లేకపోతే నేను ఎవరికో అన్యాయం చేశాను కానీ దాన్ని కాపాడుకుంటున్నాను.
హా! హ్మ్. Okay.
అన్యాయం అనేది వేరు, జాలి అనేది వేరు.
ఓకే.
జాలికి న్యాయం అన్యాయం ఏం లేదు.
ఓకే.
ఎవరో పాపం నడుస్తూ పడిపోయినా కానీ అయ్యో పాపం, కొంతమంది నవ్వుతారు, కొంతమంది వాళ్ళు లేపుతారు, కొంతమంది మళ్ళీ ఆలోచించుకొని ఆలోచించుకొని పాపం పడిపోయాడు కదా పాపం, సో అయ్యో పాపం అనే జాలి ఉంటుంది కదా, సానుభూతి.
Okay. హ్మ్. ఓకే. ఆ!
ఆ సానుభూతి తత్వం వల్ల క్యాన్సర్స్ ఎక్కువ వస్తుంటాయండి.
ఓకే. జనరల్‌గా ఆడవాళ్ళలో ఎటువంటి క్యాన్సర్స్ వస్తూ ఉంటాయండి?
మోస్ట్ కామన్గా ఈ బ్రెస్ట్ Cancer అండి.
బ్రెస్ట్ Cancer వస్తుంది. అవును.
అది కూడా ఎందుకంటే ఇంతకుముందు అంత లేదు ఇన్సిడెన్స్, చాలా తక్కువ మందిలో చూసేవాళ్ళు.
హ్మ్.
ఇవాళ రేపు ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది తగ్గిపోయింది.
ఓకే.
ఉమెన్కి ఏంటంటే అంటే పిల్లలకి ఆ ఫుడ్ సోర్స్ కాబట్టి అక్కడ ఎప్పుడు యాక్టివ్గా ఉంటాయి సెల్స్.
హ్మ్. ఓకే.
సో ఎప్పటికప్పుడు రిప్లెనిష్ అవుతుంటుంది. సో కొత్త సెల్స్ వస్తా వెళ్ళిపోతా వస్తా వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు ఏంటి కనీసం ఒక 5గురు 6గురు పిల్లలైతే ఉండేవాళ్ళు మినిమం, ప్రతి ఒక్కరు 10 మంది కూడా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
బట్ అట్లీస్ట్ 3+ అయితే ఉండేవాళ్ళు.
ఓకే.
సో హ్యూమన్ బాడీ అలా బిల్డ్ అయినప్పుడు లోపల అంతమందికి నరిష్మెంట్ ప్రొవైడ్ చేయాలంటే అన్ని సెల్స్ వచ్చిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అక్కడ ఎప్పుడైతే మనం 1 కిడ్కో 2 కిడ్స్కో రెస్ట్రిక్ట్ చేసేసి అది కాకుండా ఏజ్ కూడా పెరిగిపోయింది. యూజువల్గా 18 ఇయర్స్ దగ్గర పిల్లలు పుట్టేవాళ్ళు. అక్కడ నుంచి 30 ఇయర్స్, 35 దాకా. ఇప్పుడు స్టార్టింగ్ 30కి స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ లోపల అక్కడ జరిగే యాక్టివిటీ అంత జరగకపోవడం వల్ల అక్కడ క్యాన్సర్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయండి ఇవాళ రేపు. సో చాలామందికి బ్రెస్ట్ Cancer ఇన్సిడెన్స్ ఉంటుంది.
ఓకే.
రెండోది ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. లేడీస్లో ఎస్పెషల్లీ ఆ Uterius హార్మోన్సే బ్రెస్ట్ యాక్టివిటీని కంట్రోల్ చేస్తాయి. సో ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం వల్ల కూడా అక్కడ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవాళ రేపు ఎక్కువ వచ్చేది ఏంటంటే బ్రెస్ట్ Cancer కన్నా ఎక్కువ పెరిగిపోయింది ఏంటంటే లేడీస్లో పీసీఓడి, పీసీఓఎస్ ఇష్యూస్. పీసీఓడి కూడా ఒక రకంగా Cancer టైపే.
ఓకే.
అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్. ఓవరీస్ అన్నీ అలా బ్లాక్ అయిపోయి ఉండిపోయి అవి సిస్ట్లాగా ఫార్మ్ అయిపోతుంటాయి. అది ఓవరీస్లోనే గ్రో అయిపోయి Cancer లాగా మారుతుంది.
ఓకే.
సో అది ఇవాళ రేపు ఎక్కువ చూస్తున్నాం అండి.